ఎనిమిది రోజుల మిషన్లో భాగంగా రోదసిలోకి వెళ్లి సాంకేతిక కారణాలతో అక్కడ చిక్కుకుపోయిన సునీత విలియమ్స్, విల్మోర్ను తిరిగి భూమిపైకి ఎప్పుడు చేర్చాలనే విషయంపై త్వరలోనే నాసా కీలక నిర్ణయం తీసుకోనుంది. ఎనిమిది రోజుల అంతరిక్ష యాత్ర కాస్త సాంకేతిక సమస్యల వల్ల ఎనిమిది నెలల యాత్ర అయ్యేలా కనిపిస్తోంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ప్రస్తుతం ఏడుగురు వ్యోమగాములు ఉండగా అక్కడ ఆరు స్లీప్ క్యాబిన్లే ఉంటాయని రోదసి నిపుణులు చెబుతున్నారు. ఇటీవలే స్పేస్ ఎక్స్ రాకెట్ అంతరిక్ష కేంద్రంలో ఉన్న వారికి మరింత ఆహారాన్ని, దుస్తులను మోసుకెళ్లింది.
ఎనిమిది రోజుల మిషన్లో భాగంగా మూడోసారి రోదసీలోకి వెళ్లిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్, విల్మోర్ సాంకేతిక కారణాలతో రోజుల తరబడి అక్కడే చిక్కుకుపోయారు. మరో ఎనిమిది నెలల పాటు అంటే వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు సునీత విలియమ్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే ఉండనున్నట్లు తెలుస్తోంది. క్రిస్మస్, న్యూఇయర్ను వారు అక్కడే జరుపుకోనున్నారు. జూన్ ఆరున బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సూల్స్లో వీరిద్దరూ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. జూన్ పద్నాలుగవ తేదీన వీరిద్దరూ భూమికి తిరుగు పయనం కావాల్సి ఉండగా వ్యోమనౌకలో హీలియం లీకేజీ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. ఆ సాంకేతిక సమస్యను ఇంకా సరిదిద్దకపోవడంతో గత రెండు నెలలుగా వీరిద్దరూ ఐఎస్ఎస్లోనే ఉండిపోయారు. బోయింగ్ స్టార్లైనర్ తిరిగి భూమి మీద ల్యాండ్ అయ్యేందుకు సురక్షితంగా లేకపోతే వ్యోమగాములను తీసుకొచ్చేందుకు ఎంచుకున్న ఆప్షన్లలో ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఉంది. అది కూడా స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ డ్రాగన్ వ్యోమనౌకతో అని నాసా పేర్కొంది. వారిని తీసుకొచ్చేందుకు నాసా అన్ని ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. స్పేస్ ఎక్స్ క్రూ నైన్ మిషన్లో భాగంగా ఇద్దరు వ్యోమగాములతో క్రూ డ్రాగన్ను పంపించే అవకాశాలున్నాయి. ఈ ఏడాది సెప్టెంబర్లో ఈ ప్రయోగం ఉండొచ్చని సమాచారం. ఈ వ్యోమనౌకతో వచ్చే ఏడాది ఫిబ్రవరిలో సునీత, విల్మోర్ను భూమి మీదకు తీసుకురావాలని నాసా భావిస్తున్నట్లు సమాచారం. అయితే స్టార్ లైనర్లోనే వారిని తీసుకురావాలా లేదా క్రూ డ్రాగన్ను ఉపయోగించాలా అన్నదానిపై త్వరలోనే నాసా నిర్ణయం తీసుకోనున్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. బోయింగ్ మాత్రం ఈ మిషన్ విజయవంతం అవ్వాలని కోరుకుంటోంది. అలా జరిగితే మరింత మందిని అంతరిక్ష కేంద్రానికి పంపే వీలుంటుంది. వ్యోమగాములు అంతరిక్ష కేంద్రంలో సురక్షితంగానే ఉన్నారని, వారికి కావలసిన సౌకర్యాలు ఉన్నాయని నాసా తెలిపింది. ఎక్కువ రోజుల పాటు అంతరిక్ష కేంద్రంలో ఉంటే వీరికి అనారోగ్య సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సునీత విలియమ్స్కు ఇది ముచ్చటగా మూడో రోదసీ యాత్ర. గతంలో ఆమె రెండు వేల ఆరు, రెండు వేల పన్నెండులో ఐఎస్ఎస్కు వెళ్లారు. మొత్తం యాభై గంటల నలభై నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించారు. మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అంతరిక్షంలో గడిపారు. ఐఎస్ఎస్లో ఓసారి మారథాన్ కూడా చేశారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ప్రస్తుతం ఏడుగురు వ్యోమగాములు ఉన్నారు. ఇటీవలే స్పేస్ ఎక్స్ రాకెట్ వారికి మరింత ఆహారాన్ని, దుస్తులను మోసుకెళ్లింది.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో నిద్రించడానికి సాధారణంగా ఆరు స్లీప్ క్యాబిన్స్ ఉంటాయని రోదసి నిపుణులు తెలిపారు. ఇప్పుడు ఏడుగురు ఉన్నారు కాబట్టి ఒకరు కాస్త ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అయితే కొత్తగా ఇద్దరు అంతరిక్ష కేంద్రంలోకి రావడం వల్ల వారి మధ్య సంభాషణలు ఎక్కువగా ఉంటాయని అంతరిక్ష శాస్త్రవేత్తలు చెబుతున్నారు.